యథార్థమైనటువంటి హృదయంతో ప్రార్థిస్తూ ఉన్నటువంటి, అంటే ఇటువంటి వారు ఉన్నారా? ఇటువంటి వారు కలరా? ఇటువంటి సంపూర్ణమైనటువంటి నిరీక్షణ కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని గనక ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి వాళ్ళ దానికి సమాధానమే పాత నిబంధన పాఠ్యభాగము జ్ఞాపకం చేస్తుంది. ఈ పాత నిబంధన పాఠ్యభాగములో దానికి నిదర్శనమే ప్రియమైనటువంటి వాళ్ళరా. చూడండి, ఆమె చేస్తూ ఉన్నటువంటి ప్రార్థన 5వ వచనము చదువుకుందాం. హన్నా తనకు ప్రియముగానున్నందున ఆమెకు రెండు పాళ్ళు. ప్రియమైనటువంటి వాళ్ళ ఆలోచన చేయండి. ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి స్త్రీలు, ఈ వృత్తాంతాన్ని మనం చదువుకున్నాం. వృత్తాంతం మనందరికీ బాగా తెలిసినటువంటి వాక్యమే. అయితే ఇందులో మనము ఆలోచించవలసినటువంటి దాన్ని మనం జాగ్రత్తగా చూస్తూ ఉన్నప్పుడు సమూయేలు మొదటి గ్రంథములో మొదటి అధ్యాయంలో ఈ మాటలు మనకు స్పష్టముగా కనబడుతున్నాయి. 5వ వచనానికి వచ్చేటప్పటికి హన్నా ఎలా ఉన్నది? ప్రియమైనటువంటి వాళ్ళరా, అన్నాను బహుగా ప్రేమిస్తూ ఉన్నాడు. తన భర్త అయినటువంటి ఎల్కానా ఆమెను చాలా బాగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయనకి ఇద్దరు భార్యలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది, హన్నా, పెనిన్నా అనేటువంటి వారు. ఇద్దరు కూడా అక్క చెల్లెండ్రు. అయితే వివాహమైన తరువాత వాళ్ళిద్దరూ ఎలా మార్చబడ్డారు? వివాహమైన తరువాత ఎలా మార్చబడ్డారు? ప్రియమైనటువంటి వాళ్ళరా, వివాహమైన తరువాత ఇదే వృత్తాంతము చాలా భారంగా కనబడుతూ ఉంటుంది. ఇద్దరు స్త్రీలను మనం జ్ఞాపకం చేసుకోగలం. ఒకరు రాహేలు, రెండవది లేయా. ఈ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎంతగా ప్రేమించబడిందో తన భర్త చేత. ఎవరు? రాహేలు. రాహేలును ప్రేమించి ఎన్ని సంవత్సరాలు కొలువు చేశాడు? 14 సంవత్సరాలు కొలువు చేశాడు. 14 సంవత్సరాలు కొలువు చేసినటువంటి ఈయనను దేవుడు ఎంతగా ప్రేమించాడు అంటే దేవుని కంటే కూడా ఎక్కువగా ప్రేమించాడు, అతి విస్తారముగా. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే సంతానము లేకుండా చేశాడు. ఆమెకు చాలా బాధ కలిగింది. ఇక్కడ సందర్భాన్ని చూస్తూ ఉన్నప్పుడు అదే రీతిగా హన్నా కూడా తన భర్త అయినటువంటి ఎల్కానా చేత చక్కగా ప్రేమించబడుతుంది. ఒక్కొక్కసారి జాగ్రత్తగా మనం నేర్చుకోవాలి. దేవుని చేత ప్రేమించబడుతున్నటువంటి మనకు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని శోధనలు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ దినాలలో సువార్త పాఠ్యభాగములో దీనత్వము కలిగి, విశ్వాసము కలిగి, భయము కలిగి, భక్తి కలిగి దేవునిని మాత్రమే ఆరాధిస్తూ ఉన్నటువంటి మరియా, దేవుని మీద మాత్రమే గురి నిలుపుకున్నటువంటి మరియా, అటువంటి మరియను దైవదూత ప్రత్యక్షమై ఆమెకిచ్చినటువంటి మాట ప్రకారముగా ఆమె గర్భవతిగా ఉన్నది అనే సంగతిని తెలిసి ఎంతమంది ఎన్ని రీతిలుగా మాట్లాడుకున్నారు. చివరికి తన భర్త కూడా అనుమానముతో తనకు ప్రదానము చేయబడినటువంటి తన భర్త కూడా అనుమానముతో మిగిలిపోయాడు. ఇక్కడ పిల్లలు లేనటువంటి హన్నాను బట్టి ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే ఆమె అందరికీ లోకువైపోయిందట. మన భాషలో చెప్పుకోవాలంటే పిల్లలు లేరు గనుక ఆమె అందరికీ లోకువైపోయింది. అందరూ చిన్న చూపు చూస్తూ ఉన్నారు. కానీ అందరికంటే బాగా, అందరికంటే ఎక్కువగా తన భర్త ఆమెను చూస్తూ ఉన్నాడు. తన భర్త ఎడల ఆమె ప్రేమ ఆమెకు తెలుసు, ఆయనకు తెలుసు, తన భర్తకు తెలుసు. ఎందుకనంటే ఆమె ఎటువంటిది, ఆమె జీవితం ఎటువంటిది, ఆమె ఆలోచన ఎటువంటిది, ఆమె నడిచేటువంటి మార్గం ఎటువంటిది. ఇంతమంది నిందిస్తూ ఉన్నా, ఇంతమంది శోధిస్తూ ఉన్నా, రకరకాలైనటువంటి మాటలు వినబడుతున్నా వాటిని తన హృదయంలో ఉంచుకోకుండా చివరికి తన భర్త దగ్గర ఆమె కన్నీరు కార్చి ఫైనల్లీ ఒకటే ఒకటి అనుకున్నది, దీనత్వముతో వచ్చి దేవుని సన్నిధిలో కూర్చుంది. ఫైనల్ డిసిజన్, ప్రభువా నాకు గర్భఫలము మీరే ఇవ్వాలి, మీరే ఇవ్వాలి, మీ దగ్గర నుంచే నేను పొందుకోవాలి. కృత నిశ్చయము అంటారు దీన్ని. ఖచ్చితమైనటువంటి నిర్ణయం అన్నమాట. ఇక నీ నిర్ణయములో మార్పు కనబడదు ప్రియమైనటువంటి వాళ్ళు. అందుకని చూడండి 6వ వచనము, యెహోవా ఆమెను సంతు లేకుండా చేసిన హేతువును బట్టి పెనిన్నా ఏం చేసిందట? విసికించుటకై కోపం పుట్టిస్తుంది. ఆమెను విసిగించుటకై విసికి విసికి విసిగిపోయిన వాళ్ళు ఏం చేస్తారు? ఫైనలీ విసిగిపోయిన వాళ్ళు ఏం చేస్తారు? జీవితంలో ఇక నేను పనికిరాను, నేను ఎవరికి పనికిరాను, నన్ను ఎవరు చూడరు, నాతో ఎవరు మాట్లాడరు, ఉన్నటువంటి ఇంట్లో నాకు నెమ్మది లేదు, నా తోటి వారితో నాకు సమాధానం లేదు. ఆమె ఏం చేస్తుందంటే సూటిపోటి మాటలతో ఆమెను ఎంత విసిగిస్తుందంటే, కారణం ఏంటంటే అయితే ఏమో ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, లేదైతే ఆమె ఏదైనా చేసుకుని మాకు దూరంగా వెళ్ళిపోవాలి, మాతో ఉండకూడదు. కారణం ఏంటంటే నేను అన్నీ కలిగి ఉన్నదాన్ని అనేటువంటి మరి తన గర్వముతో, తన హృదయ గర్వముతో ఆమె ప్రవర్తిస్తూ ఉన్నటువంటి తీరును బట్టి ఈమె విసిగిపోయింది. నిజంగానే విసిగిపోయింది, నిజంగానే బాధపడుతుంది. కానీ ప్రియులారా, గొప్ప సంగతి ఏంటి అంటే ఆమె విసిగిపోయి భయపడలేదు, ఆమె విసిగిపోయి ఎదుటి వారిని నిందించలేదు, ఆమె విసిగిపోయి ఎదుటి వారి మీదకి దెబ్బలాటకు వెళ్ళలేదు, ఆమె విసిగిపోయి తన భర్తను కానీ ఇతరులను కానీ ఆమె నిందించలేదు, బాధ పెట్టలేదు. ఆమె విసిగిపోయిన తర్వాత ఆమె ఫైనలీ ఎక్కడికి రావాలో ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎక్కడికి రావాలో చూడండి. 8వ వచనం అంటుంది, ఆమె పెనిమిటి అయిన ఎల్కానా అన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? Why are you crying? నువ్వు ఏడుస్తూ ఉన్నావు. చూసారా ఏమి చేస్తుంది? తన గదిలో తన భర్తతో కలిసి సంతోషించవలసినటువంటి అన్న ఏడుస్తుంది, ఏడుస్తుంది. భర్త అడుగుతూ ఉన్నాడు, నేను నీకు ఏమైనా తక్కువ చేసేనా? నేను నీకు ఏమైనా తక్కువ చేసేనా? అన్నీ నీకు రెండు పాళ్ళు ఇస్తూ ఉన్నాను కదా. అవతలిచ్చేది నేను ఒకటే, కానీ నీకు ఇచ్చేది రెండు, రెండు వంతులు నేను నీకు ఇస్తూ ఉన్నాను. అయినా నీకేమి తక్కువైందని నీవు ఏడుస్తూ ఉన్నావు. కానీ స్త్రీ యొక్క జీవితంలో ఆమె కోరుకునేటువంటిది, ఆమె ఆశపడేది, ఆమె ఎదురు చూసేటువంటిది తల్లి యొక్క మాతృత్వము కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి వాళ్ళరా, దాని కొరకే అన్న ఒక నిబద్ధత కలిగి ఉన్నది, నిబద్ధత కలిగి ఉన్నది. కనుక ఆమె ఏం చేసింది అని చూస్తూ ఉన్నట్లయితే ప్రియమైనటువంటి వాళ్ళరా, చక్కగా చూడండి, ఆమె ఏ రీతిగా క్రిందకు వస్తే ఏమంటుంది చూడు తల్లి. ఏం చేస్తూ ఉన్నదట? యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తుంది. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎవరు యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తున్నట్టు? ఎవరు చేస్తున్నారు ప్రార్థన? ఎందుకు ప్రార్థన చేస్తుంది? గుర్తుంచుకోవాలి. ఎందుకని ఈమె ప్రార్థన చేస్తుంది? ఏం కావాలి? పిల్లలు కావాలి. జాగ్రత్తగా గమనించాలి. ఈమెకు పిల్లలు కావాలి. ఆమె డిసైడెడ్, ఇక పిల్లలు సంపాదించాలి అంటే ఎక్కడికి వెళ్ళాలో ఆమె నిశ్చయించుకుంది. షిలోహులోని మందిరానికి, దేవాలయమునకు వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కార్యములు చేయగలడు. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించినట్లయితే, కన్నీటి ప్రార్థన చేసినట్లయితే ఆయన కార్యములను సఫలపరిచేటువంటి దేవుడు, ఆయన దీనులకు సమాధానమునిచ్చేటువంటి దేవుడు. ఆయన దీనత్వము కలిగి దేవుని సన్నిధిలో ఎవరమైతే ప్రార్థిస్తున్నాం ప్రియమైనటువంటి వారులరా, ఈ పండుగ దినాలలో మనం అనుకోవచ్చు సంతోషముతో, కానీ మన కార్యము నెరవేర్చబడాలి అంటే, మనం అనుకున్న దాన్ని నెరవేర్చుకోవాలి అన్నట్లయితే అది దేవుని దగ్గరికే రావాలి, దేవుని దగ్గరికి రావాలి. వచ్చి ప్రభా ఇదిగో ప్రతి దినము నిన్ను విడవక, ప్రతి దినము నిన్ను వెంబడిస్తూ, ప్రతి దినము నా ఆశ ఎలాగున్నది అంటే కోరహు కుమారులు చెప్పినట్లుగా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా, దేవా ఇదిగో నా ప్రాణము నీ కొరకు ఆశపడుతున్నది, నీ కొరకే ఆశపడుతుంది. నాకు లోకములో ఉన్నటువంటి వాటి మీద కాదు ఆశ, నాకు ధన సంపదల మీద ఆశ లేదు, లేకపోతే ఉన్నట్లయితే అధికారం మీద ఆశ లేదు, ఆస్తిపాస్తుల మీద ఆశ లేదు, లేకపోతే ఇంకా ఏవేవో గొప్ప వాటి మీద నేను ఆశ పెట్టుకోవటం లేదు, కానీ నీ కొరకు మాత్రమే ఆశ. ఎంత అద్భుతమండి, దేవుని కొరకు ఆశపడటం. కానీ హన్నా తన ఎదుర్కొంటూ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటా సమస్య? పిల్లలు లేకపోవటం. తన ప్రధాన సమస్య ఏంటంటే పిల్లలు లేకపోవటం. ఈ సమస్యకు పరిష్కారం వెతకటానికి ఎక్కడికి వచ్చింది? దేవుని సన్నిధికి వచ్చింది. ఎంత అద్భుతం చూసారా?
మనం ఎటువంటి సమస్యల్లో ఉన్నా సరే, మనం ఎటువంటి శోధనలో ఉన్నా సరే, అయ్యో అని ముడుచుకునో బాధపడుతూనో దుఃఖిస్తూనో ఇంట్లో ఉండిపోయినట్లయితే నీకు పరిష్కారము కాదు, నీకు పరిష్కారము రాదు, పరిష్కారము దొరకదు. పరిష్కారం కావాలి అంటే నువ్వు దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో అడగాలి, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించాలి. ఇదిగో ఇక్కడ చూస్తున్నటువంటి మాటలను చూస్తున్నప్పుడు ఇది ఇంకా చాలా విలువైనటువంటి మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళ, ఆదికాండము 2వ అధ్యాయం ఒకసారి చూద్దాం. ఆదికాండము 2వ అధ్యాయము 23, 24 వచనాలు చదవండి. అమ్మా, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము తీయబడిన గనుక. ప్రియమైనటువంటి వాళ్ళ చూడండి, ఆమె ఎక్కడి నుంచి తీయబడింది అనేటువంటిది ఆమె గుర్తించింది. తను ఎక్కడి నుంచి రాబడింది అనేటువంటిది ఆమె గుర్తించింది. ఎవరికి సాధ్యము అనేటువంటిది ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివినటువంటి ఈమె, ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఎరిగినటువంటి ఈమె చేసినటువంటి గొప్ప పని ప్రియమైనటువంటి వాళ్ళ చూస్తూ ఉన్నప్పుడు ఆమె చక్కగా నేను ఎక్కడ నుంచి నిర్మించబడ్డాను, ఎవరి దగ్గర నుంచి, 22వ వచనం చదువు తల్లి. తరువాత దేవుడైన యెహోవా ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. ఎవరైతే నన్ను నా భర్త దగ్గరకు చేర్చారో, ఎవరైతే నన్ను నా భర్త దగ్గరకు చేర్చారో, ఎవరైతే వివాహం, అందుకే నేను చెబుతూ ఉంటాం కదా, వివాహము అనేటువంటిది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ప్రణాళిక మాత్రమే అది. కాబట్టి ఎవరైతే నన్ను నా భర్త దగ్గరకు చేర్చారో ఎప్పుడు నేను ఆయన్ని అడుగుతాను, ఆయన్ని అడుగుతాను కదా. ఈ మధ్యకాలంలో వివాహ కార్యక్రమాలు అనేటప్పటికీ మీడియాటర్, ఇంతకుముందు మీడియాటర్స్ ఉండేవారు కాదు, మధ్యవర్తులు ఉండేవారు కాదు. ఇప్పుడు మధ్యవర్తుల సంఖ్య పెరిగిపోయింది. డైరెక్ట్గా మనం చూసుకుందామని వెళ్ళినా అవట్లా, ఎక్కడో చోట ఇచ్చాము, పలానా వాళ్ళని కలవండి అని చెప్తున్నారు, పలానా వాళ్ళని కలవండి అంటున్నారు. డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే అంటున్నాడు కదా, ఇంటర్వ్యూలో నేను ఏమీ చేయలేను కానీ అన్నీ బాగా ఉన్నాయి కానీ మీరు కలవలసింది పలానా మీడియాటర్ అని చెబుతున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈమె ఏం చేసిందంటే మీడియాటర్ కాదు, నాకు తెలుసు నన్ను సృజించిన వాడెవరు, నా భర్తకు నన్ను అప్పగించిన వాడెవరు నాకు తెలుసును, కాబట్టి నేను న్యాయము తీర్చమని ఎవరిని అడగాలి, ఆయన్నే అడుగుదామని చెప్పి హన్నా ప్రయాణమే ప్రియమైనటువంటి వాళ్ళరా తన జీవితాన్ని తను జ్ఞాపకం చేసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ మందిరానికి వచ్చింది. ఎంత అద్భుతం చూసారా, ఎంత అద్భుతం. ఈ దినాన్ని దేవుని పిల్లలమైనటువంటి మనము మందిరానికి వస్తూ ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నది. ఒకవేళ నీ జీవితంలో ఫలానాది నీకు కొదువ అని అనిపిస్తూ ఉన్నట్లయితే, ఫలానాది కొదువ అని గనక నీ జీవితంలో అనిపిస్తూ ఉన్నట్లయితే దాన్ని తీర్చుకోవటానికి తప్పనిసరిగా ఎక్కడికి రావాలంటే దేవుని దగ్గరికే రావాలి. అందుకని 10వ వచనం జ్ఞాపకం చేస్తుంది. సమూయేలు మొదటి గ్రంథం బహు దుఃఖాక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ఏం చేస్తున్నదమ్మా? ప్రార్థన చేయుచు బహు దుఃఖాక్రాంతురాలు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆమె దుఃఖము ఆమెను ఏ పని కొరకు పురుగొల్పిందో చూడండి. ఆమె దుఃఖములో ఆమె తీసుకున్నటువంటి నిర్ణయము, ఎక్కడికి వెళితే ఈ దుఃఖాన్ని నేను తగ్గించుకోవాలి అంటే, నా దుఃఖానికి, నా ఏడ్పుకు, నా కన్నీటికి పరిష్కారము కావాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? అంత బాధలో సైతము ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం అదే. ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం అదే. నేను దేవుని దగ్గరకు వెళ్ళాలి, నేను దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో నేను కన్నీరు కార్చాలి. అందుకని ఏమంటున్నాడు? దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచున్నదట. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎంత అద్భుతమో చూడండి. ఈమె బహుగా ఏడ్చుచు ఉన్నది. నిజంగా ఆమె జీవితంలో ఎదురైనటువంటి బాధ. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఒక్క మాటను జ్ఞాపకం చేసి ముందుకు వెళ్ళిపోతాను, ఇక్కడే ఉంటే సమయం చాలదు గనక. ఆరవ కీర్తనలో దావీదు ఇలా అంటూ ఉన్నాడు చూడండి. 6వ కీర్తన 6వ చరణాన్ని చదువుదాం. అమ్మా చూసారా, రాజు అయినటువంటి దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. నేను మూలుగుచ్చు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచు ఉన్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చు ఉన్నది. బా, ఎటువంటి ప్రార్థన, విలువైనటువంటి ప్రార్థన. ఎప్పుడైనా మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు కన్నీరు కార్చి ప్రార్థించామా? కన్నీరు కార్చి ప్రార్థించామా? ఏ అవసరమైనా తీర్చబడాలి అంటే కన్నీరు కార్చాలి. అంతేకాదు, ఆయన కన్నీరు కార్చినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తే 7వ వచనం అంటాడు, విచారము చేత నా కన్నులు నాకు బాధ కలిగించు వారి చేత అవి విసికియున్నవి. ప్రియమైనటువంటి వలన విచారము చేత నా కన్నులు ఏమైపోయాయి అంటే నాకు రాత్రులు నిద్ర పట్టటము లేదు. నిద్రపోయే వాళ్ళని, పోని వాళ్ళని ఇట్టే గమనించవచ్చు. ప్రార్థించే వాళ్ళని, ప్రార్థించని వాళ్ళని ఇట్టే గమనించవచ్చు. వాక్యమునకు సమయం ఇచ్చేటువంటి వారిని, ఇవ్వని వారిని ఇట్టే గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథాన్ని చదివేవారు, చదవని వారు, there is no need to degrees. గొప్ప విద్యావేత్తలు అవసరం లేదు. దేవుని మీద ఆనుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథమును ఎలా చదవాలి అనేటువంటిది దేవుడే మనకు తెలియచేస్తాడు. ప్రియమైనటువంటి వాళ్ళ, భయపడనక్కర్లా. దేవునికి సన్నిధిలో భయపడవలసిన పని లేదు. మనము గొప్ప విద్యావంతులము కావలసినటువంటి పని లేదు. తప్పనిసరిగా ఆయన కృప మనతో ఉంటుంది, ఆయన కృప మనతో ఉంటుంది. కాబట్టి ఇదిగో దావీదు జీవితములో ఈయన అనుభవించింది కూడా, అంటే అన్నా పరిస్థితి ఎలాగున్నదో దావీదు మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి.
అన్న పరిస్థితి ఎలాగున్నదో విచారము చేత ఆమె కన్నులు ఏమైపోయాట? గుంటలు పడి ఉన్నాయి. ప్రియమైనటువంటి వాళ్ళ ఆలోచన చేయండి, ఎంత విలువైనటువంటి ప్రార్థన ఈమె చేస్తుంది. దావీదు సైతము అదే ప్రార్థనలో ఉన్నాడు. ఇంకా క్రిందకు చదివితే ఆయన అనుభవించినటువంటి బాధలన్నీ కూడా కనబడతాయి. 9వ వచనం, యెహోవా నా విన్నపము ఆలకించి నాడు, యెహోవా నా ప్రార్థన, దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇంత శ్రమపడినటువంటి ప్రార్థన, ఇంత కష్టపడినటువంటి ప్రార్థన యెహోవా ఆలకించకుండా ఎలాగుంటాడు? నీవు ప్రార్థన చేస్తే, నీవు కన్నీరు కారుస్తే, నీవు దేవుని దగ్గర విజ్ఞాపన చేసినట్లయితే ఆయన తప్పనిసరిగా తప్పనిసరిగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇదిగో మరొక మాటని ఇక్కడ అనగా సువార్త పాఠ్య భాగంలోనికి వచ్చినట్లయితే ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎక్కడి నుంచి చదువుకున్నాం? మొదటి అధ్యాయము 42వ వచనాన్ని చదువుదాం. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. చాలమ్మా, చాలు తల్లి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరు చెప్తున్నారు? కరెక్ట్గా చూడాలి. ఎవరు చెప్తున్నారు? ఎవరు పెద్దోళ్ళు ఇద్దరిలో? మరీ పెద్దదా, ఎలిజబెత్ పెద్దదా? ఎలిజబెత్ పెద్దది. వివాహమై చాలా కాలమైంది, ఆమెకు పిల్లలు లేరు. ఈమె కూడా దేవుని యొక్క సన్నిధిలో తన భర్తను దేవుడు దర్శించి నీ భార్యకు కుమారుడు పుట్టబోతున్నాడని చెప్పాడు. ఆయన చేసేటువంటి గొప్ప పని ఏంటంటే, తండ్రుల హృదయము పిల్లల తట్టును, పిల్లల హృదయము తండ్రుల తట్టు అని తిప్పుతాడు. అనేక మందిని ఆయన వైపు ఆకర్షిస్తాడు. ఆయన గొప్ప కార్యములు చేస్తాడని పరిశుద్ధుడైనటువంటి యోహానుకు తల్లిదండ్రులైనటువంటి ఎలిజబెతు అహారోను యొక్క కుమార్తె. ఈమె ఒక యాజక కుటుంబములో నుంచి వచ్చినటువంటి స్త్రీ, యాజక కుటుంబంలో నుంచి వచ్చినటువంటి స్త్రీ, ఒక యవనస్తురాలు. ప్రదానము మాత్రమే చేయబడింది కానీ వివాహము కాలేదు. ఈ సంగతిని గోప్యముగా జాగ్రత్తగా, ఎందుకనంటే లోకమేమి తలస్తుంది, ఇది పరిశుద్ధమైనది పవిత్రమైనది అని చెప్పినంత మాత్రము చేత లోకము నమ్మదు. ఆ దినాల్లో చూస్తూ ఉన్నట్లయితే బహుభార్యత్వము కలిగినటువంటి వారు, బహుమంది భర్తలను కలిగినటువంటి వారు, ఎవరి ఇష్టము వారిది అనేటువంటి రీతిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అలాగున్నటువంటి దినాల్లో పరిశుద్ధమైనటువంటి మరియా పవిత్రురాలుగా ప్రేమైనటువంటి వాళ్ళరా దేవుడు ఆమెని ఏర్పరచుకున్నాడు గనక ఆమెను గురించి పలుకుతున్నటువంటి మాట, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన వాగ్దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. ఎంత అద్భుతమైనటువంటి దీవెన ఈ దినాన్ని ఆశీర్వదింపబడినటువంటి మరియ. ఈ మాటను తీసుకుని ఆర్సీఎం చర్చెస్ అందరూ కూడా దేవుణ్ణి మానేసి మరియమ్మను ఆరాధించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చినటువంటి పోపు గారు ఆయన చెప్పాడు, మరియను ఆరాధించటం మానేసేయండి. ఆలయాలలో పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా చదవండి. అది మన పూర్వీకులు ఏర్పరిచినప్పటికీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి లేకపోతున్నట్లయితే వాక్యము ఘోషిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక దినాలలో వాక్యము ప్రజలకు అందేది కాదు, బైబిలు అందరి దగ్గర ఉండేది కాదు, ప్రతి వారు నమ్మేవారు. కానీ ఇప్పుడు అలా లేదు, వాక్యం ప్రతి వారి దగ్గర ఉంది. కాబట్టి మనము చేయవలసింది మన కొరకు ప్రాణము పెట్టినటువంటి యేసయ్యను ఆరాధించటం ప్రారంభించండి. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎంత అద్భుతమో చూసారా? దినాలు మారుతూ ఉన్నాయి, పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ అంటుంది, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. ప్రియమైనటువంటి వాళ్ళరా, చూడండి 50వ చరణము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము ఎంతకాలం ఉంటుందటండి? తరతరములు. హన్నా దేవునికి భయపడిందా? భయపడలేదా? దేవునికి భయపడింది, దేవునికి భయపడింది, దేవుని యందు విశ్వాసం ఉంచింది. కాబట్టి ఆమె సంతానము తరతరముల వరకు ఉండటానికి. ఇదిగో మరియా, ఎలిజబెతులు ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని కొరకు దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి స్త్రీలు, దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి స్త్రీలు. కనుక యేసయ్య దావీదు సంతానములో పుట్టి, రాజుల సంతానములో పుట్టి, యాజక సమూహంలో నుంచి ఆయన వచ్చి మనందరి కొరకు ప్రాణము నర్పించాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ ఉదయకాలమున ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములో ఉంటుంది. దేవుని పిల్లలమైనటువంటి మనము భయముతో ఆరాధిద్దాం, భక్తితో ఆరాధిద్దాం, వినయముతో ఆరాధిద్దాం, విశ్వాసముతో ఆరాధిద్దాం. ఆరాధనకు వచ్చాము వెళ్ళిపోయాము అనేటువంటిది ప్రాముఖ్యము కాదు. కానీ ఎలా మనము దేవుని సన్నిధిలో ఉంటున్నాం, ఎలా దేవుని సన్నిధిలో మనం ఉండగలుగుతున్నాము అనేటువంటిది ప్రాముఖ్యం. వచ్చాం, ఎవరు ఏమనుకుంటారని మీరు రాకండి, పాస్టర్ గారు ఏమనుకుంటారు అని రాకండి. నేను దేవుని సన్నిధికి వెళుతున్నాను, ఆయన సన్నిధిలో నా విజ్ఞాపన ఆయనకు వినబడాలి, ఆయనకు వినబడాలి. నేను అప్పటి వరకు ప్రార్థన విడిచిపెట్టను. ఈ ప్రార్థనే కాదు, ఈ దినాలే కాదు, నా జీవితకాలం అంతా కూడా పరిశుద్ధ గ్రంథము చెప్పేది తీసుకునేటువంటి నిర్ణయాలు ఇవే. నేను బ్రతుకు కాలం అంతా కూడా యెహోవా సన్నిధిలో నివాసము చేస్తాను. ఎక్కడ చేస్తాను నివాసం? యెహోవా సన్నిధిలో నివాసం చేస్తాను. ప్రియమైనటువంటి వాళ్ళరా, గొప్ప అద్భుతం ఏంటంటే దేవుని పిల్లలమైనటువంటి మనందరము కూడా ఈ మందిరమందు నివాసము చేస్తూ ఆశీర్వదింపబడాలని మరొకసారి జ్ఞాపకం చేస్తూ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. ప్రభు మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. అందరూ లేచి నిలబడినట్లయితే ప్రార్థన చేసుకుందాం.
ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించి రాజధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింప. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, మీ జన్మదినాన్ని పురస్కరించుకొని మా జీవితంలో మీరు ఎట్టి మేళ్లను, ఎట్టి ఉపకారములను ప్రభా మీ యందు ఆరాధించేటువంటి వారికి, మీ నామమును గణపరిచేటువంటి వారికి, మీ మీద ప్రభా ఆశ కలిగినటువంటి వారిని తండ్రి మీరు ఎప్పుడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. అవును ప్రభా, మేము దీనత్వముతో మీ సన్నిధిలో ఉన్నట్లయితే ఎటువంటి ఆపదనైనా ప్రభా మేము జయించగలము తండ్రి. మీరే ఆప్తుడు, మీరే ఆదుకునే దేవుడు, మీరే ఆదరించే దేవుడు తండ్రి. కాబట్టి ఇదిగో నశించిపోతున్న